ఇప్పుడు చాలామందిలో ఈ రక్తహీనత ఉన్నది అని చెప్పి అంటారు సార్. ఈ రక్తహీనత రావటానికి కారణం అంటే ఎక్కువగా మహిళల్లోనే రక్తహీనత కనిపిస్తూ ఉంటుంది అని చెప్పి అంటారు, ఎందువల్ల?
రక్తహీనత కారణ కారణాలు చాలా ఉంటాయండి. అందుట్లో ముఖ్యంగా ఆహారం తీసుకోకపోవడం. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు అనేవాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో రక్తహీనత కొంత ఏర్పడుతుంది. ఎందుకంటే బేబీకి కూడా సరైన వాళ్ళు తినే ఆహారం నుంచి వాళ్ళకి అందుతుంది కాబట్టి వాళ్ళు సరిగా ఆహారం తీసుకోకపోవడం వల్ల రక్తహీనత కనిపిస్తుంది. అందుకని వాళ్ళకి iron, folic acid supplements compulsory ఇస్తారు. అలాగే పెద్దవాళ్ళ వయసు వచ్చిన తర్వాత కొంత రక్తహీనత ఏర్పడడానికి వాళ్ళ ఆహారం సరిగా తీసుకోకపోవడం, తక్కువ మోతాదులో రక్తహీనత కా రావడానికి బీ ట్వెల్వ్, తర్వాత ఐరన్ కంటెంట్ తగ్గడము, తర్వాత ఆహారం తీసుకున్న పదార్థంలో ఈ రక్తాన్ని వృద్ధి చేసే ఆహార పదార్థాలు తక్కువ ఉండడం, అలాగే అలాగే పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కూడా ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం, ఇంకా ఎనిమియా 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 అనేది చాలా రకాలుగా వస్తుంది. కానీ యూజువల్గా ఈ ఆడవాళ్ళు ఏంటంటే నెలసరి మెన్స్ట్రువల్ సైకిల్లో కొంత రక్తం పోతుంది కాబట్టి వారు ప్రతి నెల సరైన పాళ్ళలో ఆహారం తీసుకోకపోవడం వల్ల ఇంకా రక్తం కొంత డ్రాప్ అయిపోయి దానివల్ల ఎనీమియా కూడా వస్తుంది. రెండోది వచ్చి ఆహారం తీసుకోకపోవడంతో పాటు ఐరన్, బాడీలో ఐరన్ తక్కువ ఉండడం, ఫోలిక్ యాసిడ్ తక్కువ ఉండడం, విటమిన్ బి ట్వెల్వ్ తక్కువ ఉండడం, ఐరన్ బైండింగ్ కెపాసిటీ అంటారు, ఇవన్నీ తక్కువ ఉండడం వల్ల కూడా వస్తాయి. అవి సరైన మోతాదులో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసి మనం రక్తహీనత తగ్గించడానికి మందులు వాడుకోవాలి. కొంతమందిలో బాగా తక్కువ ఉంటుంది, three grams, four grams, five grams ఉన్నప్పుడు వాళ్ళకి కంపల్సరీ రక్తం అనేది ఎక్కించాల్సి వస్తుంది. కొంతమంది ఏంటంటే అపోహ చెందుతూ ఉంటారు, రక్తం ఎక్కిస్తే ఏమైపోద్దో అని. అలా ఏమి ఉండదండి. ప్రతి ఒక్క మనిషికి ఒక్కొక్క మనిషికి అంటే ఒక్కొక్క ల్యాబ్ని బట్టి ఉంటుంది. పది నుండి పన్నెండు పద్నాలుగు గ్రాములు అనేది మగవాళ్ళకి, పది నుండి పన్నెండు గ్రాములు అనేది ఆడవాళ్ళకి సుమారుగా ఉండాలి. సో అందుకంటే తక్కువ ఉన్న నష్టం కాబట్టి శరీరంలో ప్రతి అవయవానికి హిమోగ్లోబిన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటేనే ఆ యొక్క అవయవాలన్నీ యాక్టివ్గా ఉంటాయి. ఎప్పుడైతే హిమోగ్లోబిన్ తగ్గుతుందో మన శరీరంలో ప్రతి ఒక్క హిమోగ్లోబిన్ కొంత హిమోగ్లోబిన్ కొంత ఆక్సిజన్ని క్యారీ చేస్తుంది. మనం తీసుకున్న గాలిలో ఉన్న ఆక్సిజన్ని హిమోగ్లోబినే ప్రతి ఒక్క అవయవాన్ని చేరవేస్తుంది. మరి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ కూడా శరీర భాగాలకు వెళ్ళవు కాబట్టి రక్తహీనత వల్ల ప్రతి అవయవం కూడా వీక్నెస్ అవ్వడము, హైపోక్సిక్ డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో అది ఇంప్రూవ్ అవ్వాలంటే కంపల్సరీ ఒకటి ట్యాబ్లెట్స్ వాడుకుని సరైన మోతాదులో ఇంక్రీజ్ చేసుకోవడం. కొంతమందికి ఇంజెక్షన్స్ ఉంటాయి, ఐరన్ సుక్రోజ్, అవి అవి ఇంజెక్షన్స్ ఇచ్చుకుని కొంత హిమోగ్లోబిన్ పర్సెంట్ పెంచుకోవచ్చు. మూడోది, మరీ అధిక రక్త తక్కువగా ఉన్న వాళ్ళకి బ్లడ్ ఎక్కించడం ద్వారా మాత్రమే వాళ్ళని రక్తవృద్ధి చేయగలం. యూజువల్గా స్టేబుల్ కేసెస్ అనుకోండి, మనం ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ ద్వారా ట్రై చేస్తాం. కొంతమంది అత్యవసరంగా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఆపరేషన్ చేయాల్సినప్పుడు రక్తహీనత ఉంటే కంపల్సరీ బిఫోర్ ఆపరేషనే ఒక పది గ్రాములు ఉండేలాగా చూసుకుని అప్పుడు రక్తం ఎక్కిస్తాం. లేదు ఆ మనిషికి ఏడు గ్రాములు ఉంది, ఐదు గ్రాములు ఉంది, ఆరు గ్రాములు ఉంది అన్నప్పుడు వారికి పది గ్రాములు పెరిగేదాకా సుమారుగా నాలుగు ప్యాకెట్లు కానీ ఐదు ప్యాకెట్లు కానీ ప్యాకెట్ సెల్స్ ఎలా హోల్ బ్లడ్ అని దొరుకుతుంది. ఆ బ్లడ్ బ్యాంక్ నుంచి తెప్పించి కంపల్సరీ ఆ రక్తం గ్రూప్ ఏదైతే మ్యాచ్ అవుతుందో, A positive, B positive, O positive, A B positive, ఇట్లా నెగిటివ్ గ్రూపులు కూడా ఉంటాయి. దానికి తగ్గట్టు ఆ మనిషికి ఏదైతే రక్తం అవసరం అవుతుందో అదే క్రాస్ మ్యాచింగ్ చేసి ఇద్దరికి సరిపడితేనే ఎక్కించడం జరుగుతుంది. అలాగే ఆ ఎక్కించే యొక్క అంటే ఇప్పుడు డోనార్ ఎవరైతే ఇస్తారో ఆ మనిషికి ఏదన్నా వ్యాధులు ఉన్నాయా అంటే హెచ్ఐవి అని, హెపటైటిస్ బి అని, హెచ్ హెపటైటిస్ సి వైరస్ అని, ఈ వ్యాధులు కానీ టైఫాయిడ్, మలేరియా ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసి మాత్రమే ఎక్కిస్తాం. కానీ అలా చెక్ చేయకుండా అయితే ఎవరికి ఎక్కించు. కాబట్టి దానివల్ల కొంతమందికి అపోహ ఉంటుంది, అమ్మో రక్త మార్పిడి చేస్తే మనకేమన్నా జబ్బులు వచ్చేస్తాయేమో, లేకపోతే వాళ్ళకున్న వ్యాధులు ఏమన్నా వస్తాయేమో అనే అపోహ ఉంటుంది. అలాంటిది ఏమి ఉండదండి. ప్రస్తుతానికి ప్రతి ఒక్క బ్లడ్ బ్యాంక్లో ఇవన్నీ చెక్ చేసి ఇవేమి లేవని నిర్ధారించిన తర్వాతే ఆ మనిషి నుంచి రక్తం తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న రక్తం మళ్ళీ చెక్ చేసిన తర్వాతే వేరే రోగికి ఎక్కించడం జరుగుతుంది. ఇలా ఉండడం వల్ల వాళ్ళకి రక్తహీనత ఉన్న ప్రతి పేషెంట్ని మందులతో కానీ, ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ లేకపోతే రక్తం ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా కానీ మనం సేవ్ చేయడానికి అవకాశం.
ఓకే సార్, ఇప్పుడు.
Please subscribe to our YouTube channel.